ఇదంతా
పెట్రోల్ అల్లకపోయాను
సార్, నేను నేను వీడియోలు చేస్తాను, మళ్ళీ చేస్తాను.
మధ్యలో బస్టెడ్ వైర్ కూడా వస్తుంది ఎందుకు? ఇప్పుడు చేలల్లో కూడా చూస్తున్నారు
మొత్తం టోటల్.
ఆ ఫీడర్ కింద మొత్తం.
త్రీ ఫేస్ వచ్చి ఇది ఒకటి, దాని పక్కన ఇంకొకటి నుంచి ఫైవ్ వైర్ లైన్ ఆల్రెడీ ఉన్నాయి సార్, ఇంతకుముందే ఉన్నాయి, మీరు రాకముందు నుంచే ఉన్నాయి
అయితే ఫైవ్ వైర్ లైన్ ఎందుకు వచ్చింది? ఉన్నాయి.
ఈ సరౌండింగ్లో లేదు సార్. అదే సార్ టీటీఆర్.
మరి అటుపక్క నుంచి ఇటు పక్క వచ్చింది ఏంది?
అటు నుంచి కలిపినట్టున్నాయి
మీ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి మొత్తం సెక్షన్ సబ్ డివిజన్ అందరు రావాలా? ఈరోజు ఇక్కడ
చెప్పుంటే నేను ఇమీడియట్గా
వాళ్ళు కరెంట్ వాళ్ళు వచ్చారు, మార్చి కూడా మార్చేసిపోయారు.
ఈయనే కదా మీ లైన్
అయ్యో, కొంత మార్చి ముగించుకోపోయారు.
అయ్యి అప్పుడెప్పుడు కదా.
ఇప్పుడు ఆ సంవత్సరం ఎప్పుడు ఆరు ఏడు.
ఆ లైన్ మాత్రం ఇక్కడ నుంచి దాదాపు ఒక ముప్పై కిలోమీటర్లు చూడండి, స్తంభాలు కూడా ఎట్లా ఉన్నాయి చూసాం.
అక్కడ ఉన్నాయి.
అదే అదే చెప్పాను.
మాకు చాలా ప్రాబ్లం
అంటే మన
అవి అవి కూడా మారుస్తారు. మార్చి మీకు త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ పెట్టి త్రీ ఫేజ్ సప్లై ఇస్తారు.
ఊరు మొత్తం త్రీ ఫేస్ సప్లై అవుతుంది.
కంప్లీట్.
త్రీ కంప్లీట్ ఊరంతా త్రీ ఫేజ్ ఇస్తారు. అది అందుకోసం అది జరుగుతుంది కాబట్టి ఇది కొంచెం అంతే.
అది ఇస్తే మంచిది. ఈ పోల్స్ కూడా కొంచెం అది ఇంపార్టెన్స్ తీసుకొస్తారు.
అది కాదు ప్రస్తుతానికి ముందు లూజ్ లైన్ చేపించేస్తాము, చెట్లు కొట్టిస్తాం.
అదంటే జనాలందరూ సో ముందు జాగ్రత్త ఇది సరే,
మీరు అన్నట్టు ఏదో వైర్లు కింద వాళ్ళు అవి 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 చేపిస్తాం, అవి చేస్తారు.
ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర వైర్లు
ఈ పోల్స్ ఉన్నాయి కదా, అవన్నీ పోల్స్ ఉన్నాయి కదా, అవన్నీ దాంట్లో మార్చారు.
ఎక్కడ?
Okay, thank you. Current వాళ్ళ జనబాట కార్యక్రమం ఈ మంగళవారం రోజు జరుగుతుంది. యాక్చువల్గా ఈ ప్రోగ్రాము వారానికి రెండు రోజులు ఉంటుంది, మంగళవారం శుక్రవారము. ఆ సందర్భంగా మేము ఈరోజు రుద్రకోటకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన సబ్స్టేషన్ నుంచి వెళ్ళే లెవెన్ కేవీ లైను, ఆ లెవెన్ కేవీ కింద ఉన్న డీటీఆర్లు, ఆ డీటీఆర్ కింద ఉన్న ఎల్టీ లైన్లు, ఇవన్నీ మా స్టాఫ్ మొత్తము ఇన్స్పెక్షన్ చేసి దాంట్లో ఉన్న ఫాల్ట్ని ఐడెంటిఫై చేసి అది మాకు ఇచ్చిన యాప్ ఉంది, ఆ యాప్లో క్యాప్చర్ చేసి వాటిని అన్నింటినీ, ఆ ఫోటోలన్నింటినీ మేము అప్లోడ్ చేస్తాము. అవన్నీ కూడా మాకు కార్పొరేట్ ఆఫీస్లో సెంట్రలైజ్డ్ దీంట్లో అవన్నీ స్టోర్ అవుతాయి. అట్లానే మాకు కూడా ఏఈ లాగిన్కి వెళ్తుంది. అవన్నీ కూడా వాటిని చూసుకొని మళ్ళా మేము వాటిని రెక్టిఫికేషన్ చేయడానికి ఇంకో రోజు ప్రోగ్రామ్ చేసుకొని ఏవైతే మేము ఐడెంటిఫై చేసామో, ఏది లూజ్ లైన్ అవ్వచ్చు, షార్ట్ పోల్స్ ఉండొచ్చు, డ్యామేజ్ కండక్టర్, డ్యామేజ్ పోల్స్, ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మేము మళ్ళా వాటిని ఇంకో రోజు సప్లై ఆపుకొని మీకు ఇబ్బంది లేకుండా తక్కువ పీరియడ్లోనే ఏవే ప్రాబ్లమ్స్ అన్నీ మేము రెక్టిఫై చేయడం జరుగుతుంది. అలాగనే ఇక్కడ మీకు త్వరలో ఆర్డిఎస్ఎస్ స్కీమ్ ఒకటి వస్తుంది. ఆర్డిఎస్ఎస్ స్కీమ్లో ఏంటంటే మీకు విలేజ్కి త్రీ ఫేజ్ సప్లై అగ్రికల్చర్ నుంచి సప్లై చేసి విలేజ్కి మాత్రం త్రీ ఫేజ్ సప్లై ఇస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై ఉంటుంది. ఆ విధంగా చేసిన దానివల్ల మీకు ఇక్కడ ఏదైనా ఇండస్ట్రీ కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లేతులు కానీ ఇట్లాగా ఏవైనా మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది. రైస్ మిల్లులు కానీ ఇటువంటి వాటికి కూడా మీకు ఉపయోగంగా ఉంటుంది. అలానే మీకు క్వాలిటీ సప్లై ఉంటుంది త్రీ ఫేజ్ సప్లై ఇచ్చినప్పుడు. ఇవన్నీ కూడా మీకు రేపు మార్చి లోపల ఈ ప్రోగ్రాము స్టార్ట్ చేసి మీ ఊరికంతా కూడా త్రీ ఫేజ్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. అట్లానే ప్రతి ఒక్క కన్జ్యూమర్కి మేము విన్నవించుకునేది ఏంటంటే పిఎం సూర్య గారు స్కీమ్ ఒకటి మనకు ఆల్రెడీ మేము మౌత్ క్యాన్వాస్ చేస్తున్నాము. మా స్టాఫ్ అందరూ చెప్తున్నారు, ఏఈలు ఏడీలు అందరూ కూడా, అట్లానే వెండార్స్ కూడా వచ్చి చెప్పడం జరుగుతుంది. ఈ స్కీమ్లో మీరు అందరూ ఈ పిఎం సూర్య గారిని సోలార్ రూఫ్ టాప్ పెట్టుకొని ఈ ఎనర్జీ సేవ్ చేసుకోవడని, అట్లానే మీ కరెంటు బిల్లు కూడా చాలా మినిమైజ్ అవుతుంది. దానివల్ల మీకు ఫైనాన్షియల్గా కూడా బర్డన్ తగ్గుతుంది. మీరు ఎక్కువ వాడుకున్నది మళ్ళా మీరు గ్రిడ్కి ఇస్తే దానివల్ల వచ్చే అమౌంట్ మీకు రీబ్యాక్ అవుతుంది. ఈ అన్ని బెనిఫిట్స్ మీకు అందరికీ దాంట్లో ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా పిఎం సూర్య గారి స్కీమ్ను కూడా యూటిలైజ్ చేసుకోమని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అంటే కొన్ని మనం సెలెక్టెడ్ ఈ ఫస్ట్ ఫేజ్లో మనం కొన్ని విలేజ్ని మాత్రం సెలెక్ట్ చేయడం జరిగింది. జిల్లా మొత్తం మీద వాటి వరకే చేస్తున్నారు. అలాగనే మీ డివిజన్లో ఈ రుద్రకోట ఒకటి ఉంది. అట్లానే కొన్ని సెక్షన్స్ కూడా మీ ఉన్నాయి. అవన్నీ కూడా మాకు చాలా ఉన్నాయి. మొత్తం ఒక ఐదు వందల ఐదు వందల కోట్లు బడ్జెట్తో మనం ఈ స్కీమ్ జరుగుతుంది జిల్లా మొత్తం మీద.